క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీకు వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతిదినం దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా మనం ప్రతిరోజు కూడా దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతూ ఉన్నాం. అలాగే ఈ రోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుదాం. ప్రియులారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి యోబు గ్రంథము మొదటి అధ్యాయము 5వ వచనం చదువుకుందాం. వారి వారి విందు దినములు పూర్తి కాగా యోబు తన కుమారులు పాపం చేసి తమ హృదయములలో దేవుని దూషించిరేమో అని వారిని పిలువనంపించి వారిని పవిత్రపరచి అరుదమున లేచి వారిలో ఒక్కొక్కని నిమిత్తమై దహన బలి అర్పించుచూ వచ్చెను. యోబు నిత్యము అలాగున చేయుచుండెను. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మనము రెండంతల ఆశీర్వాదం గురించి మాట్లాడుకుంటూ ఉన్నాం. దేవుడు నీకు రెండంతల ఆశీర్వాదము ఇవ్వాలి అనుకుంటే నీవేం చేయాలంటే అరుణోదయమున లేవాలి. అనగా ఉదయకాల సమయంలో వేకువజామున నువ్వు లేవాలి. నీవు లేచి, యోబు అయితే తన పిల్లల నిమిత్తము ప్రతిరోజు కూడా దహన బలి అర్పించేవాడట. వారు తమ హృదయములో దేవుని దూషించారేమో అన్న ఒక సందేహముతోటి యోబు దహన బలి అర్పిస్తూ ఉన్నాడు. మరి ఈ యొక్క సమయంలో దేవుడు నిన్ను కూడా అడుగుతున్నాడు, మరి నీ బిడ్డల పట్ల నీవు ప్రార్థన చేస్తున్నావా? నీ బిడ్డల పట్ల, నీ కుటుంబ సభ్యుల పట్ల నీవు ప్రార్థన చేస్తున్నావా అని చెప్పేసి దేవుడు అడుగుతున్నాడు. ఎందుకంటే యోబు తన బిడ్డల నిమిత్తము ప్రార్థన చేసి బలి అర్పిస్తూ ఉన్నాడు. అది కూడా అరుణోదయంలో లేచి, ఎవరు లేవక ముందే లేచి, ఇంకా చాలా చీకటిగా ఉన్నప్పుడే లేచాడు. లేచి దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాడు తన పిల్లల విషయమై. వారు ఏమైనా వారి హృదయాలలో దేవుని గురించి చెడు ఆలోచన చేశారేమో, దేవుని గురించి దూషణ ఏమైనా చేశారేమో అని చెప్పేసి వారిని పవిత్రపరిచి వారి కోసము యోబు ప్రార్థన చేస్తున్నాడు. యోబు యథార్థవంతుడు, న్యాయవంతుడు, చెడుతనములను విసర్జించినటువంటి వాడు, దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వాడు. అయితే ఇప్పుడు తన బిడ్డల విషయమై కూడా తను ఏ విధంగా అయితే నీతి న్యాయములతో జీవించినాడో, యథార్థతతో జీవించినాడో, అదే విధముగా తన పిల్లలు కూడా జీవించాలి అని చెప్పేసి వారి నిమిత్తము ప్రార్థన చేస్తూ ఉన్నాడు. వారిని కూడా దేవుని వైపు మళ్లించాలన్న ఉద్దేశంతో వారు దేవునికి వ్యతిరేకమైనటువంటి పనులు ఏమైనా చేసి ఉన్నారేమో అని చెప్పేసి వారి నిమిత్తము ప్రార్థన చేస్తూ ఉన్నాడు, దహన బలులు అర్పిస్తూ ఉన్నాడు. మరి యోబు అంతటి ఆస్తిపరుడే, అంతటి దేవుని యందు భయభక్తి కలిగినటువంటి వ్యక్తే మరి తన పిల్లల కోసము, కుటుంబం కోసము ప్రార్థన చేస్తే మరి నీవు ఇంకా ఏ విధంగా చేయాలి?
మరి నీ బిడ్డల కోసం చేస్తున్నావా? నీ కుటుంబ సభ్యుల కోసం చేస్తున్నావా? వారు ఏ మార్గంలో నడుస్తున్నారో నువ్వు గమనిస్తున్నావా? వారు ఎలాంటి ప్రవర్తన కలిగి ఉన్నారో నీవు ఆలోచన చేస్తున్నావా? వారు అసలు ఎటువైపు ఏ విధంగా నడుచుకుంటున్నారో నువ్వు చూస్తూ ఉన్నావా? మరి యోబు అయితే తన బిడ్డల నిమిత్తము ప్రార్థన చేసి చెడు మార్గంలో వారు నడవకుండా ఉండే విధముగా జాగ్రత్త పడుతూ ఉన్నాడు. మరి నీవు ఏ విధంగా జాగ్రత్త పడాలి? ఈ లోక సంబంధమైనటువంటి సాతాను వలలో చిక్కుకున్నారే, లేకపోతే భయంకరమైనటువంటి పరిస్థితులలో ఉన్నారేమో అని చెప్పేసి నీవు కూడా నీ బిడ్డల నిమిత్తము కనిపెట్టుతూ ఉండాలి. వారి ప్రవర్తన ఎలా ఉన్నది, వారు దేవునికి వ్యతిరేకమైన ఆలోచనలు చేస్తున్నారా లేదా అన్నటువంటి విషయాన్ని నీవు గమనించుకోవాలి. వారి నిమిత్తం నువ్వు ప్రార్థన చేయాలి. వారి నిమిత్తం నీవు దేవుని దగ్గర మొరపెట్టుకోవాలి. అప్పుడే వారు మంచి మార్గంలో నడుస్తారు. నీవు దేవుని యొద్ద మొరపెట్టుకోకుండా, దేవా ఈ బిడ్డలు ఇలా అయిపోయారు, నా మాట వినడం లేదు, నాకు వ్యతిరేకంగా ఉన్నారు అని నీవు ఎంత ప్రార్థించినా కానీ నీకు జవాబు ఉండదు. ఎందుకంటే వారి ప్రవర్తనను నీవు ముందు గమనించాలి. వారు ఏ విధంగా ప్రవర్తిస్తున్నారో, ఎటువైపు వెళ్తున్నారో నీవు చూడాలి. అప్పుడే దేవుడు నీవు మొరపెట్టినట్లయితే అప్పుడు దేవుడు నీ ప్రార్థనను విని నీ కుటుంబాన్ని రెండంతల ఆశీర్వాదంతో నింపుతాడు. యోబును కూడా రెండంతల ఆశీర్వాదంతో నింపి ఉన్నాడు. ఎందుకంటే తన బిడ్డల విషయమై వారు చెడు ప్రవర్తన కలిగి ఉండకుండా ఉండే విధముగా తను ఏం చేసి ఉన్నాడంటే వారి నిమిత్తము ప్రార్థన చేశాడు, వారి నిమిత్తము బలులను అర్పించాడు, వారిని పవిత్రపరిచాడు. అలాగే నీవు కూడా రెండంతల ఆశీర్వాదం నీకు కావాలి అనుకుంటే నీ బిడ్డల ప్రవర్తనను కూడా నువ్వు చూసుకోవాలి. దేవుని యొద్ద నీవు అహర్నిశలు మొరపెడుతూ ఉండాలి. వారు ఏ మార్గంలో నడుస్తున్నారు, చెడు మార్గానికి వారు వెళ్లకుండా ఉండే విధముగా సహాయం చేయమని నీవు ఎప్పుడైతే ప్రార్థన చేస్తావో అప్పుడే దేవుడు నీకు రెండంతల ఆశీర్వాదాన్ని ఇవ్వటానికి ఆయన సిద్ధంగా ఉంటాడు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈరోజు ఈ వాక్యం విన్నటువంటి మీరందరూ కూడా యోబు తన బిడ్డల కోసం ఎలా అయితే ప్రార్థన చేసి ఉన్నాడో అలాగే మీరందరూ కూడా ప్రార్థన చేయాలని మీ పిల్లల కోసం ప్రభు పేరిట నేను మీకు తెలియజేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దయగలిగిన తండ్రి, కృపగలిగిన యేసయ్య, మహోన్నతుడ, ఈ ఉదయకాల సమయంలో తండ్రి యోబు తన పిల్లల నిమిత్తం ఏ విధంగా అయితే ప్రార్థన చేసి రెండంతల ఆశీర్వాదాన్ని పొందుకున్నాడో ఈ రోజు ఈ వాక్యం విన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా వారి పిల్లల నిమిత్తమై ప్రార్థన చేసి రెండంతల ఆశీర్వాదాన్ని సంపాదించుకున్నట్టు సహాయం చేయమని యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.